Hi viewers, welcome to our channel. రాప్తాడులో జరిగిన నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలో ఒక ఏబిఎన్ జర్నలిస్ట్ పైన అక్కడ వైసీపీ కార్యకర్తలు కూడా దాడి చేసిన ఘటన, వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. దీనిపైన టీడీపీ వర్గాలు, జనసేన వర్గాలు తీవ్ర విమర్శలు అయితే చేయడం చూస్తున్నాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఒక ఏబిఎన్ జర్నలిస్ట్ పైన అలా దాడి చేయడం జరిగింది? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, దాడికి సంబంధించిన వీడియో మీరు కూడా చూసారు కదా, సో ఏమనిపించింది మీకు ఈ విధంగా రాప్తాడు సభలో, సిద్ధం సభలో ఒక జర్నలిస్ట్ పైన వైసీపీ కార్యకర్తలు ఆ విధంగా దాడి చేయడం పైన మీ ఒపీనియన్ సార్?
ఛాన్స్ దొరికింది యూటిలైజ్ చేసుకున్నారు అన్నట్టుగా ఉంది. అంటే చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లకి, ఆయన ప్రెస్ మీట్లు కూడా ఒకసారి చెప్పారు, మనకి ప్రధానంగా నలుగురు బద్ధశత్రువులు ఉన్నారు అన్నట్టుగా. ఈనాడు, ఏబిఎన్, TV5, ఇంకోటి ఏదో చెప్పారు. చెప్తూ వీళ్ళ వల్లే మనం వీళ్ళతోనే పోరాడాలి, వీళ్ళదే మెయిన్ సమస్య, వీళ్ళు మనం అబద్ధాలని నిజాలుగా రాస్తున్నారు అన్నట్టు కూడా ఆయన ఒక ఓపెన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు అప్పట్లో. తర్వాత వీళ్ళకి ఏ ప్రెస్ మీట్ ఏ ఉన్నా కూడా ఒకటే, మీరు అబ్జర్వ్ చేయండి, ఒక ఛాంబర్లో ఆయన కార్నర్లో కూర్చుంటాడు, ఇటువైపు కూర్చుంటాడు, అదే ఉంటుంది. వేరే ఎక్కడ ఒక సమీక్ష సమావేశం, ఒక హాలు, అందరూ జర్నలిస్టులు కూడా అలౌ చేసి చూపించేది ఎక్కడా ఉండదు. అదొక్కటే ఒకటే రిలీజ్ చేస్తారు, అది అందరికీ షేర్ చేస్తారు అంతే. అంటే మెయిన్ వాళ్ళకు వీళ్ళకు అన్నట్టు. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా స్పెషల్లీ ఆయనకి ఇన్వెస్టిగేషన్ పర్పస్లో ఎవరిని అలౌ చేయలేరు. కానీ ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఒక ఇద్దరు, ఒక కెమెరామ్యాన్ని, ఒక జర్నలిస్ట్ని అలౌ చేశారు. అది తర్వాత నెక్స్ట్ డే పేపర్లో కూడా వచ్చే వాళ్ళని రౌండప్ చేస్తూ వచ్చినట్టుగా. అది అంటే ఎవరి వ్యక్తిగతం వాళ్ళది, ఎవరు పేపర్ వాళ్ళది, ఎవరు ఛానల్ వాళ్ళది అనుకున్నప్పుడు వీళ్ళు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు కదా. ఎవరిని తప్పు పట్టలేము, ఎవరిని సంకర ఎత్తుకుని ముద్దులాడలేము. మరి అలాంటప్పుడు వీళ్ళు అంటే ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఛానల్ వాళ్ళు ఎక్కడైనా గాయపడినట్టు కానీ వాళ్ళ మీద దాడి జరిగినట్టు కానీ చూడలేదు కదా. ఇప్పుడు అది చూస్తే ఒక్కొక్కడు ఆ ముఖం మీద కాలుతో తన్నడము, అది కూడా చూశాను ఇప్పుడు నేను. చేతులతో కొట్టడం, కర్రలతో కొట్టడము, అవన్నీ కూడా. అది పాపం ఆయన ఏం చేస్తారు ఇప్పుడు, ఆయన వృత్తి ధర్మం అది, ఛానల్కి వృత్తి ధర్మం. ఏమైనా మీకు సత్తా ఉంటే ఛానల్తో వాళ్ళతో మాట్లాడుకోవాలి, హెడ్స్తో, మేనేజ్మెంట్తో మాట్లాడుకోవాలి. ఇప్పుడు నాకు తెలిసిన ఒక మిత్రుడు ఒక పర్టికులర్ ఛానల్లో ఉన్నాడు. ఆయన ప్రభుత్వానికి ఫేవర్గా మాట్లాడతాడు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి విమర్శిస్తూ ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని అంత మాట అంటాడు, ఆడికి ఎంత ధైర్యం అన్నట్టుగా మాట్లాడుతుంటాడు ఆయన. ఆయన నాకు తెలిసిన జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్టే. మరి ఆయన రేపొద్దున కనబడితే ఆయనకి దాడి చేస్తే కరెక్టా? కాదు కదా. ఆయనకి మేనేజ్మెంట్ ఏది చెప్పిందో ఆయన అది ఫాలో అవుతాడు. మేనేజ్మెంట్ ఇది డిస్కస్ చేయండి, ఇక్కడ మాట్లాడండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గానే మాట్లాడండి అంటే మాట్లాడతారు. అది వృత్తి ధర్మం కదా, దానికి మనం ఏం చేస్తాం చెప్పండి. మరి అలా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు భారీ సభలు పెడుతున్నప్పుడు కూడా మినిస్టర్లతో సహా చాలామంది మంత్రులు కూడా పరోక్షంగా ఒక ముసలి నక్క, ఒక 70 ఏళ్ళు పైబడినోడు, వాడు ఒక ఏదో రకరకాల జంతువుల పేర్లు వాడుతూ తిట్టడం ఇందాక షార్ట్స్లో కూడా చూశాను. అది చూస్తూ వెంటనే వీళ్ళు దానికి టీడీపీ వాళ్ళు ట్యాగ్ లైన్ చేస్తూ అది పొగరుతో మాట్లాడే మాటలు, ఇది సంస్కారం అని చెప్పి కింద వేశారు. అది ఏమిటంటే మహానాడు సందర్భంలో ఒక కార్యకర్త వాళ్ళని దుయ్యబడుతూ మాట్లాడుతుంటే వెంటనే చంద్రబాబు నాయుడు గారు మైక్ అందుకుని, తమ్ముళ్ళు వ్యక్తిగతంగా వెళ్ళొద్దు, విమర్శించండి, రాజకీయ పరంగా ఎన్నైనా మాట్లాడండి, వ్యక్తిగతంగా దూషించొద్దు, అటు వెళ్ళొద్దు అంటే మళ్ళీ అటు ఉంటే వద్దు వద్దు, ఆ టాపిక్ వద్దు, మీరు మామూలుగా జాగ్రత్తగా మాట్లాడండి, మన పార్టీలో అలా ఉండొద్దు అన్నట్టు కూడా ఆయన హెచ్చరించాడు. ఇక్కడ ఈయన ఒక్కసారి కూడా ఈ అధినేత ఎవరైనా తప్పుగా మాట్లాడితే హెచ్చరించిన సందర్భాలు లేవు. పైగా కొంతమంది నాయకులు మైక్లో మాట్లాడుతున్నప్పుడు పక్క నుంచి చంద్రబాబు గారిని తిట్టండి, చంద్రబాబు గారు తిట్టండి అన్నట్టు కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అవి కూడా మనం యూట్యూబ్లో గట్రా షార్ట్స్లో ట్రోల్స్లో చూసాం. అంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిడితేనే స్పెషల్ క్వాలిఫికేషన్ అన్నట్టుగా కూడా అక్కడ వాళ్ళు ఫీల్ అవుతుంటారు. ఒకవేళ వాళ్ళ గురించి సందర్భంగా ఎత్తకుండా ప్రభుత్వ కార్యకలాపాలు, ప్రజల సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నా కూడా పక్క నుంచి వెళ్ళి చంద్రబాబు గారిని తిట్టండి అన్నట్టుగా చెప్తున్నారు. కొన్ని వీడియోస్ కూడా లీక్ అయ్యి అప్పట్లో చూసాం. మరి ఎవరి సంస్కారం వాళ్ళది, ఎవరి విజ్ఞత వాళ్ళది, దానికి మనం ఏం చెప్తాం చెప్పండి. ఇప్పుడు అదే అంటున్నాను, ఇంతకుముందు వీళ్ళు కార్యకర్తలు ఎక్కడైనా దాడికి గురయ్యారు అంటే మరి తెలియదు నాకు. మరి చూద్దాం రేపు ట్రోల్స్లో కూడా ఇంకో 2-3 రోజులు పోతే ఒకవేళ సాక్షికి సంబంధించిన కార్యకర్తలు ఎవరైనా కనిపిస్తారో, లేకపోతే ఏబిఎన్ కార్యకర్తలు ఇలాగే కనిపిస్తారో, లేకపోతే వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఇలా జరుగుతున్నట్టుగా మా వాళ్ళ మీద కూడా దాడులు జరిగాయి అన్నట్టుగా చూపించి యాడ్ చేస్తారో చూడాలి. సోషల్ మీడియా వేదికగా చాలా వారు జరుగుతుంది. వీళ్ళలా అంటే వాళ్ళలా అంటున్నారు. ఇప్పుడు మొన్న ఒక అమ్మాయి ఏం పెట్టిందంటే, షర్మిలా గారు మొదటి భర్తకి, అదే సారీ, షర్మిలా గారి భర్తకి మొదటి భార్య ఉంది, ఆ మొదటి భార్యని షర్మిలా గారే సరిగ్గా చూసుకోవట్లేదు, అనిల్ గారిని చాలా బెదిరించి అటువైపు వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు, వాళ్ళ మొదటి భార్య అమ్మాయిని కూడా వీళ్ళ అబ్బాయిలకి అమ్మాయికి పెళ్ళి అయ్యే వరకు కూడా అమ్మాయికి పెళ్లి కాకుండా ఈవిడ చాలా టార్చర్ పెడుతుంది, 30 ఏళ్ళుగా ఆమె అరాచకం కొనసాగుతుందని చెప్పి ఒక మహిళ, అది కూడా ఆ పర్టికులర్ సామాజిక వర్గానికి చెందిన మహిళ ఇట్లాగే ఎక్స్లో పోస్ట్ చేసింది. మరి 30 ఏళ్ళుగా ఈవిడ పెళ్ళి అయ్యి 26, 27 ఏళ్ళు అవుతుంది, 30 ఏళ్ళని రాసింది పోలేండి అతిశయక్తి. మరి 30 ఏళ్ళుగా అలా జరిగితే ఎవరండతో చూసి ఆవిడ ఒకవేళ షర్మిలా గారు అలాగే బిహేవ్ చేశారు అనుకుందాం కాసేపు, మరి ఆవిడ ఎవరి అండతో అంతగా చెలరైపోయి ఉంటుంది? తండ్రి ముఖ్యమంత్రి అవడం వల్లనా? తండ్రి ఒకప్పుడు పీసీసీ చీఫ్ అవడం వల్లనా? తండ్రి కాంగ్రెస్లో మంత్రి అవడం వల్లనా?
లేదా తర్వాత అన్న ముఖ్యమంత్రి అవడం వల్లనే ఆవిడ అలా బిహేవ్ చేసింది. ఆవిడకున్న దన్ను ఏంటి? ఆవిడకున్న ధైర్యం ఏంటి? నేను పలానా మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని, ముఖ్యమంత్రికి అన్న చెల్లెళ్ళనే ధైర్యంతోనే చేస్తుంటారు కదా. మరి అటు తిరిగి ఇటు తిరిగి ఆ అపవాదు ఎవరికి వస్తుంది? వీళ్ళకే కదా వస్తుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వీళ్ళు ఇష్టానుసారంగా ట్రోల్స్ చేసి అవి ఇవి పెట్టేస్తున్నారు. కానీ ఆవిడ అలా ఒకవేళ ఆవిడ అలా బిహేవ్ చేసిందంటే దానికి కారణం ఎవరు? మీరే కదా. మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి 3000 మీ వైపే కదా చూపిస్తున్నాయి, మీకే కదా రిమార్క్ అది, మీ కుటుంబాన్నే కదా బయట పెట్టుకుంటున్నారు. మరి అలాంటప్పుడు అతను కంట్రోల్ చేయాలి, వద్దు మీరు వ్యక్తిగతంగా వెళ్ళకండి, రాజకీయపరంగా విమర్శించండి అని చెప్పాలి. అలా చెప్పట్లేదు ఆయన. ఎవడు రోజున ఆడు మాట్లాడుతూనే ఉన్నాడు. షర్మిల శాస్త్రి అంటున్నాడు, మురుసుపల్లి షర్మిల అంటున్నాడు, వైఎస్ షర్మిల కాదు అంటున్నారు. మరి ఇంత అన్నప్పుడు కూడా వాళ్ళకి ఇంకెప్పుడు అలా మాట్లాడకూడదని ఎక్కడైనా స్టేట్మెంట్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా. అంటే వీళ్ళకి ఇష్టమైన అలా మాట్లాడడం. కాబట్టి వీళ్ళు ఎవరు ఇష్టం వాళ్ళది. ఈయన అలా మాట్లాడినా ఊరుకుంటున్నారు, వాళ్ళు అలా మాట్లాడితే వద్దు మన దగ్గర అలా మాట్లాడొద్దు అంటున్నారు. బట్ కార్యకర్తలు ఏమో కోరుకుంటారు, వాడు ఒకటంటే వీడు రెండు అనాలి, వీడు రెండు అంటే వాడు మూడు అనాలి, వాడు మూడు అంటే వీడు ఐదు అనాలి. అట్లా ఉంటేనే ఇప్పుడు సినిమాలో కూడా చూడండి, ముందు ఏదో తప్పు చేస్తే క్లైమాక్స్లో వాడికి బుద్ధి చెప్తే అబ్బా సూపర్ ఆ సినిమా హిట్. ఒకవేళ ముందు ఏదో వాడికి జరిగినప్పుడు క్లైమాక్స్లో వాడు బుద్ధి చెప్పకుండా వదిలేస్తే క్లైమాక్స్ అలా వదిలేసాడు రా, వాడికి ఏం చేయకుండా వాడి మీద ఏదో రివెంజ్ తీర్చుకుంటే బాగుండ్రా. అది మన సైకాలజీ, మన మనస్తత్వం. ఒకడు మనకి అన్యాయం చేసంటే మనం కూడా వాడికి చేసేయాలి. అట్లా ఫీల్ అయినప్పుడే మన ఈగో చల్లారుతుంది, అబ్బా సూపర్ రా మంచి స్క్రీన్ ప్లే అనుకుంటాం కదా. ఇప్పుడు అదే జరుగుతుంది రాజకీయాల్లో. వీళ్ళు స్టార్ట్ చేశారు, వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇది కొన్నాళ్ళకి ఎటు వెళ్తుందంటే ఎవరు ముందు స్టార్ట్ చేశారా అన్నట్టు తెలియదు. ఇంకా ఇలా 5 రూపాయల ఫ్యాక్షన్ అంటారు ఏదో సినిమాలో, ఆ టైపు. ముందు ఎవరు తప్పు, ముందు ఎవరిది ఒప్పు అంటే చెప్పలేం. మీదంటే మీది, మీదంటే మీది అంటారు, కానీ ఎవరు దాని తప్పు అని అనుకోరు, రియలైజ్ అవ్వరు. సో ఇప్పుడు ఇది చేశారు కాబట్టి ఇంతకుముందు మా రిపోర్ట్ మీద కూడా దాడి చేశారని చూపిస్తారు చూడండి, రేపు పొద్దున ఇంకో వీడియోలు ఏవో పెడతారు. బట్ అది జర్నలిస్ట్ రిలేటెడ్ వీడియోనో ఇంకేడో తెలియదు. అంటే ఓపెన్గా ఒక మీ ఛానల్లో కానీ ఒక మీడియాలో, ప్రింట్ మీడియాలో కానీ ఫొటోస్ సహా వచ్చిందంటే అది వాస్తవం. ఏదో యూట్యూబ్లో ట్రోల్స్ వచ్చాయి అని అంటే దాన్ని నమ్మడానికి లేదు. ఇవాళ రేపు ప్రతిదీ ఎడిట్ అయిపోతుంది, ప్రతిదీ కూడా మ్యానిపులేషన్ చేస్తున్నారు, ప్రతిదీ కూడా ఎడిట్ చేస్తున్నారు, అన్నీ కూడా ఏ టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఆ పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతిదీ కూడా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా, ఏది నిజమో తెలియట్లేదు కొన్నాళ్ళకి. అవునట్టు కదా, నిజమైనట్టు కదా అని కొద్ది రోజులు పోతే ఇది అలా మార్ఫింగ్ చేశారు, ఇది ఇలా చేశారు అన్నట్టు చూపిస్తున్నారు. సో అందుకే అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. చూద్దాం మరి. అలా దాడి జరగడం అయితే మాత్రం తప్పే.